Hi hello welcome to my channel Anchor Rachana. తెలుగులో ఇండస్ట్రీలో అతిపెద్ద రియాలిటీ షో బిగ్ బాస్. ఇప్పటికే ఈ షో 7 సీజన్లను విజయవంతంగా పూర్తి చేసుకున్నది. త్వరలో 8వ సీజన్ మొదలు కాబోతున్నది. ఈ షోకు అభిమానుల నుంచి ఆదరణ లభిస్తుంది. షో మొదలైన నాటి నుంచి చివరి ఎపిసోడ్ వరకు అభిమానులు ఉత్కంఠంగా చూస్తుంటారు. మరి ముఖ్యంగా శని ఆదివారాలు అలాగే సోమవారాలు మాత్రం అస్సలు మిస్ అవ్వరు. తాజాగా బిగ్ బాస్ 8వ సీజన్ ఎప్పుడు మొదలవుతుందా అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తుండగా షో యాజమాన్యం వారికి గుడ్ న్యూస్ చెప్పింది. ఆగస్ట్ 8 లేదంటే 11 తేదీల్లో బిగ్ బాస్ 8 సీజన్ను లాంఛనంగా ప్రారంభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే ప్రస్తుతం షోలో పాల్గొనే కంటెస్టెంట్స్ కు సంబంధించిన వివరాలు సైతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈసారి బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెట్టబోయే వారిలో శిరీష్ అలియస్ బర్రెలక్క, నటి హేమ, టాలీవుడ్ హీరో రాజ్ తరుణ్, నటి సురేఖవాణి, యాంకర్ రీతు చౌదరి ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే Jabardasth comedian Kirik RP, Kumari aunty, Brahmamudi serial hero Manas, heroine Deepika పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. షోలో అమృత ప్రణయ్ పేరు సైతం వినిపిస్తున్నది. పరువు హత్య ఘటనలో అమృత ప్రణయ్ పేరు దేశవ్యాప్తంగా సంచలనమైంది. కులాంతర వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ప్రణయ్ని దారుణంగా హత్య చేసిన విషయం తెలిసిందే. తాజాగా అమృతను ఆమెను సైతం బిగ్ బాస్ లోకి తీసుకురావాలని షో నిర్వాహకులు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉన్నదో తెలియదు, కానీ ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇక బిగ్ బాస్ హోస్ట్ గా నాగార్జున వ్యవహరించనున్న విషయం తెలిసిందే. వరుసగా 3వ సీజన్ నుంచి నాగార్జున హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. 8వ సీజన్ కు సైతం ఆయనే హోస్ట్ గా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక బిగ్ బాస్ బస్ షోకు శివాజీ హోస్ట్ గా వ్యవహరించనున్నట్టు తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.